నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల వ్యాప్తంగా భక్తులు భక్తి శ్రద్ధలతో నాగుల‌చ‌వితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండే మహిళా భక్తులు పుట్టల వద్దకు చేరుకుని నాగుల పుట్టలకు దారాలు చుట్టారు. అనంతరం కోరిన కోరికలు తీర్చాలని పుట్టలో పాలు, గుడ్లు, పసుపు కుంకుమతో నాగేంద్రునికి పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. మండల కేంద్రంలోని నాగార్పమ్మ ఆలయం వద్ద నాగశిలలకు మహిళా భక్తులు ఉపవాస దీక్షలతో పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. మహిళా భక్తులు పుట్టల వద్దకు తరలివచ్చి ప్రత్యేక పూజలు చేయడంతో గ్రామాల్లో పండుగ వాతావరణం నెలకొంది.
వదిలి లక్ష్మీ సమేతుడై కలపటం గ్రామానికి వచ్చు సమయమిది కళ్యాణమును చూడరే ఓయమ్మ వైభోగమునుగాంచరే. సత్యలోకము నుండి భారతీ బ్రహ్మ కైలాస పార్వతీ శంకరులు చేరగా నారదుడు తుంబురుడు ఇంద్రాది దేవతలు ఆసీనులై ఉండగా గాంధర్వగానాలు కిన్నెరల నృత్యాలు, గాంధర్వగానాలు కిన్నెరల నృత్యాలు అలరించే శ్రీచక్రి కళ్యాణ.